Babu ready Babu. Hot camera action.
ఇదా కళ్ళు వస్తుందా? పోతుందా? పోదా? పోసింది చాలా
బాగుంది.
బేబీ. చేస్.
పోతే అందుతున్నారు దానికి దానికి కొంచెం. తాయిగా. లేకుండా.
అమ్మమ్మ కండ వైపు, అమ్మమ్మ కండ వైపు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కిషోర్, నా ఫ్రస్ట్రేషన్ అసలు పీక్స్ లో ఉంది కిషోర్, నీకు అర్థం కావట్లేదు.
ఏంటి ఫ్రస్ట్రేషన్? నీకు ఒక్కడికి వస్తుందా ఫ్రస్ట్రేషన్? మాకు రాదా? మాకు వస్తుంది. ఆ మాటకు వస్తే దేశంలో ప్రతి ఒక్కరికి ఫ్రస్ట్రేషన్ వస్తుంది. అందుకే ఇది కనిపెట్టారు. తాగు.
నాకు పెట్టు ఫస్ట్, నేను చేస్తా.
అది
అవి ఆకు ఏడేసిన మండలు ఏయ్. మనం తెచ్చిన తీసుకొచ్చినాయి.
మందవుదాం. రేయ్ కౌశిక్, మందవుదాం, తాగుదాం, తాగుదాం, దా. తాగుదాం.
బాగుందా?
ఇంకా.
బాగుందా?
ఇక మొదలెడదామా?
నాకు అర్థం కాలేదు సార్.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చెత్త
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense.
అమ్మా
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
సాయంత్రం కట్టిన ఆలోచన.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఏంట్రా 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 ఇలా మారిపోయావేంట్రా నువ్వు?
బాగుందా? బాగుందా నాన్న?
నీ కంటి చూపుల్లోకి నా ప్రాణం చేరిందే, ఏ మాయం చేసావే. నీ వెండి వెన్నెల్లోకి నా గుండె జారిందే, ఏ మాయం చేసావే.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు. తగిన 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 మీ టూ ఫోర్ తగిన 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 సిక్స్ ఎయిట్. ఆ పాట విలువ తెలుసా నీకు? ఈ రోజు వాల్యూ ఎంత సార్?
అన్నాడే ఆటో అప్పారావు, పిపి పిపి అన్నాడే స్కూటర్ సుబ్బారావు.
<coughs>
పద్మనాభ సింహ.
ఏంటి పద్మనాభ సింహ? ఏంటి వాట్స్ your problem?
ఏంది బావగారు పొద్దున్నే మొదలు పెట్టినాడు?
ఏం లేదు బావగారు, ఈ పెళ్ళయ్యేంత వరకు ఫ్రీక్ అవుట్ అవుతానంటే నేనే పర్మిషన్ ఇచ్చాను.
నువ్వు పర్మిషన్ ఉంటాయి డొక్కు దోలు dash. This is my life, my pleasure, my decision, my kick.
First time కదా, కొంచెం ఎక్కువైంది.
ఎవరికై ఫస్ట్ టైం? ఇరవై సంవత్సరాల నుంచి డే నైట్ తాగుతున్నాను రా, గుడ్డు తెలుసా నీకు? నువ్వేంటి చూస్తున్నావు? మందు వేయాలనుందా? వేయాలంటే వేసేయ్. ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
వాడికి ఆ మోతాదు సరిపోదు బావా, ఇంకా కావాలి.
నానా బాగుందా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
మామ.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me. Thank you.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.